ఈరోజు నేను సిలువలో పలికిన మూడవ మాట చెప్తున్నా. అందరం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ, నమ్మకం, జాలిగన్న గొప్ప దేవ, నీకెన్నో వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఏసయ్య, ఈరోజు నేను సిలువలో పలికిన మూడవ మాట చెప్తున్నాను. ఏసై, నాకు భయం నుంచి విడుదల రప్పియండి ప్రభా. ఏసయ్య, నా నోటిని బూరగా ఉంచమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నా తండ్రి, ఆమేన్. యోహాను 19:26 నుంచి 27 వరకు చదవండి.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచియుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
యేసు చనిపోతుండు. అయితే యేసు వాళ్ళ అమ్మ పేరు మరియమ్మ. మరియమ్మ తోడు ఎవరు ఉండాలి అంటే యేసు బాగా నమ్మిన వ్యక్తి, బాగా ప్రేమించిన వ్యక్తి పేరు యోహాను. యోహానును పిలిచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెప్పాను. తర్వాత మరియమ్మకు అమ్మ ఇదిగో కుమారుడు ఇది అని చెప్పాను. తర్వాత యోహాను తన తల్లిని తీసుకొని తన ఇంటికి వెళ్ళి అక్కడ తన తల్లిని చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు. మనం కూడా యోహాను లాగా బాగా నమ్మకంగా ఉండాలి. లోకానుసారంగా ఆలోచిస్తే సొంత తల్లిని కూడా చూసుకోలేకపోతున్నారు. కొంతమంది అయితే ముసలివాళ్ళు కాగానే వృద్ధాశ్రయంలో వేస్తున్నారు. కానీ యోహాను సొంత తల్లి కాకపోయినా యేసు చెప్పిన మాటను నెరవేర్చడానికి సొంత తల్లిగా చూసుకుంటున్నాడు. మనం కూడా యోహాను లాగా మన తల్లిని తండ్రిని మంచిగా చూసుకోవాలి. 10 ఆజ్ఞలలో కూడా 5వది నీ తల్లిని తండ్రిని సన్మానింపుమని ఉన్నది. మనం కూడా మన తల్లిని మన తండ్రిని సన్మానింపాలి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించినాక ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ, నమ్మకం, జాలిగన్న గొప్ప దేవ, నీకెన్నో స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా. యేసయ్య, ఈ మూడో మాటతో యేసయ్య నాకు భయం రాకుండా నాతో మాట్లాడిన దేవ, నీకెన్నో వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. యేసయ్య, యోహాను లాగా మేము కూడా బాగా నమ్మకంగా ఉండాలి. మీరు చెప్పిన పనిని మేము కూడా పూర్తిగా చేయాలని ప్రార్థిస్తున్నాను ప్రభా. యేసయ్య, మీరు మాకు ఇచ్చిన బాధ్యతలను కూడా మేము నెరవేర్చుకోవాలని ప్రార్థిస్తున్నాను యేసయ్య. నా ప్రార్థన ఏమన్నా తప్పు ఉంటే నన్ను క్షమించమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నా తండ్రి, ఆమేన్.